Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 29వ భాగాన్ని వినేద్దాం. విరాట్ మొత్తం గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు. రాత్రి కళ్ళు మూసుకొని పాటలు వింటూ ఉన్న మహి సడన్గా కళ్ళు తెరిచి తన ఎదురుగా వచ్చి నిల్చుంది. విరాట్ చిరాగ్గా ఏంటి మళ్ళీ అంటాడు. మహి ష్ అంటుంది. విరాట్ పెదవులపై తన కుడి చేతి చూపుడు వేలు పెట్టి ఇంకో చేతి చూపుడు వేలు తన పెదవులపైన పెట్టుకుని మహి కాస్త తూలుతూ మత్తుగా ఉన్నట్టు ఊగుతుంది. విరాట్కి డౌట్ వస్తుంది, ఏంటిది ఏదో తేడాగా ఉంది అనుకుంటాడు. మహి విరాట్ ఛాతీపైన తన చేతిని అడ్డంగా పెట్టి గోడకు నెట్టి, ఏయ్ చెప్పే, నేనంటే నీకు ఇష్టం లేదా అంటుంది మత్తుగా. విరాట్ కన్ఫర్మ్ ఏదో జరిగింది అనుకుని దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు, ప్రేమ లేదు ఏమీ లేదు అంటాడు కాస్త కోపంగా. హేయ్ ష్, నిన్ను మాట్లాడొద్దన్నానా, నోటిపైన వేలు పెట్టా తెలీదా నీకు అంటుంది సీరియస్గా. దీనికి బాగా ఎక్కినట్టుంది అనుకుని మరి అడిగితే చెప్పకుండా సైలెంట్గా ఉండనా అంటాడు. మహి విరాట్ పెదవులపైన వేలు తీసి తన గడ్డం కింద పెట్టుకుని వేలాడిస్తూ పైకి చూస్తూ కరెక్ట్ పాయింటే అంటుంది. విరాట్ మహిని చూసి దీని వేషాలు ఇది, నాకు ఇలా తగిలావేంటయ్యా దేవుడా అనుకుంటూ ఉంటాడు. మహి మళ్ళీ విరాట్ వైపు చూస్తూ ఎన్ అని గట్టిగా అరుస్తుంది. విరాట్ ఏంటి అని అడుగుతాడు. అదే ఎందుకు ఇష్టం లేదు నేను నీకు తెలుసా, అక్కడ అనాథాశ్రమంలో నన్ను అందరూ ఇష్టపడతారు, అంతెందుకు మా కాలేజీలో ఆ రవి గాడైతే ఎంత సైట్ కొట్టేవాడు తెలుసా అంటుంది క్యూట్ క్యూట్గా. అయితే ఇప్పుడు నేనేం చేయాలి అంటాడు విరాట్. ఏం చేయాలా, వాడు నాకు సైట్ కొట్టాడు, నువ్వెందుకు అసలు నన్ను చూడు తెలుసా, వాడు రోజు తెగ ఎక్సర్సైజులు చేస్తాడు, వెదవ ఫీట్లు చేస్తాడు అని, నువ్వు వాడికన్నా మంచోడివి, నీకు కోపం ఎక్కువగాని చిన్న పిల్లాడివి అంటుంది నవ్వుతూ మత్తుగా వెక్కిలి వస్తూ మధ్యలో. ఏయ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా, పిచ్చి పిచ్చిగా వాగావనుకో అంటూ గట్టిగా అంటాడు. హిట్లర్ పో నీతో కటిఫ్ అని బొంగమూతి పెట్టి విరాట్ పైన వాలిపోతుంది. విరాట్ మహిని దూరంగా పెట్టి ఏయ్ సరిగ్గా ఉండు, నా మీదకు రాకు అంటాడు అక్కడ కింద పడేసి. మహి ఏడుస్తుంది అమ్మా అంటూ కాలు పట్టుకుని. విరాట్ వెంటనే అది చూసి ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. దొంగ మొహమోడా, నన్ను పడేసి దెబ్బ తగిలించి ఎందుకు ఏడుస్తున్నా అంటావా అని గట్టిగా ఏడుస్తుంది చిన్నపిల్లల. విరాట్ భరించలేక ఆపు ఏడుపు, ఎక్కడ తగిలిందిరా అంటూ విసుగ్గా అంటాడు. మహి ఏడుస్తూనే చూడు అని తన కాలిపైన చిన్న గీతలాగా ఉన్నది చూపిస్తుంది. చెప్పాలంటే అది చాలా చిన్న కట్టే, జస్ట్ గీసుకుందంతే. విరాట్ మహి వైపు చూసి ఏంటి ఇంత చిన్నదానికే ఇంతలాగా నోరేసుకుని ఏడుస్తున్నావు అంటాడు అసహనంగా. మహి ఏడుపు ఇంకా గట్టిగా అందుకొని వా ఇది చిన్న దెబ్బ చూడు, నా స్కిన్ కోసుకుంటుంది అని గట్టి గట్టిగా ఏడుస్తుంది.
విరాట్ ఆహా సరే పెద్దదే ఒప్పుకున్నాను, కామ్గా ఉండు అంటాడు ఇరిటేట్ అవుతూ. మహికి కోపం వచ్చి విరాట్ భుజం పట్టుకుని గట్టిగా కొరకడం స్టార్ట్ చేస్తుంది. విరాట్ నొప్పిగా ఆ అని అరిచి మహిని పక్కకు లాగి, ఏయ్ ఎందుకే కొరుకుతున్నావు ఈడియట్ అని అరుస్తాడు గట్టిగా. మహి కోపంగా చూస్తూ, నువ్వు నన్ను తిట్టావుగా, అరిచావుగా అందుకే అంటూ ఈసారి జిట్టు పట్టుకుని విరాట్ వెనకగా లేచి అతని కింద బోర్లా పడేసి పైకెక్కి కూర్చుంటుంది. ఆ వదలవే అంటూ విరాట్ అరుస్తున్నాడు. నేను వదలను, నువ్వు నన్ను తిట్టావుగా అంటుంది ఇంకా గట్టిగా లాగుతూ. విరాట్ ఒక్కసారిగా వెనక్కి తిరుగుతాడు. దాంతో మహి పక్కన పడుతుంది అబ్బా అంటూ. విరాట్ మహి పైకి చేరి గట్టిగా తన చేతులను పట్టుకుని ఇంకోసారి పెట్టుకుంటావా అని గట్టిగా అరుస్తాడు. మహి మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. విరాట్కి ఆ గోలకి చిరాకొచ్చి పైకి లేస్తాడు. ఆ అబ్బా ఆపువే అని చెవులు మూసుకున్నాడు. మహి పైకి లేచి విరాట్ పైన ఉప్పు ఎక్కుతుంది. విరాట్ అబ్బా రాక్షసి దిగవే, డ్రాగన్ దానా దిగవే అంటూ గట్టిగా అరుస్తున్నాడు. ఈ గోలలో అతని ఫోన్ కింద పక్కనే ఉన్న పేపర్లో పడి కెమెరా ఆన్ అవుతుంది. విరాట్ ఇంకా ఇలా కాదు అని మహీని పక్కకు పడేస్తాడు. అతనికి ఫుల్ ఆయాసంగా ఉంది. పక్కనే ఇందాక మహీకి ఇచ్చిన బాటిల్ లాంటిదే ఉంటే తను ఆ వాటర్ తాగుతాడు. పక్కన ఉన్న మహి మళ్ళీ విరాట్ పైన ఎక్కేస్తుంది. విరాట్ తాగుతున్న వాటర్లా బాటిల్ పక్కన పెడతాడు. విరాట్కి ఇంకా పీక్స్కి వెళ్ళిపోతుంది కోపం. మహీని అలాగే పట్టుకుని ఒక్కసారిగా వెనక నుండి రెండు చేతులతో ముందుకు తిప్పుతాడు. మహి తన రెండు చేతులతో ఎత్తుకున్నాడు. కరెక్ట్గా చెప్పాలంటే మహి భయంతో తన ముఖాన్ని చేతుల్లోకి దాచుకుంది. విరాట్కి కాస్త మత్తుగా అనిపించింది. మహీని చూస్తాడు. నెమ్మదిగా వేల మధ్యలో నుంచి చూస్తుంది విరాట్ని. విరాట్ మహిని చూసి కింద కూర్చోబెడతాడు. ఒక పక్కగా విరాట్కి తల తిరుగుతున్నట్లుగా ఉంటుంది. అతను కూడా అక్కడే మహి పక్కన కూర్చుండిపోయాడు. మహి విరాట్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఏమైంది, కళ్ళు తిరుగుతున్నాయా అని అడుగుతుంది ప్రేమగా చిన్నపిల్లలాగా అమాయక మొహం పెట్టి. విరాట్కి కొంచెం కొంచెంగా ఎక్కేసింది. మహి వచ్చి విరాట్ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటుంది. విరాట్ జుట్టుతో ఆడుతూ ఉంటుంది. ఏయ్ వదులు అంటాడు మత్తుగా విరాట్. ఊహు అని ఇంకా ఆడుతూనే ఉంటుంది మహి. అక్కడి వరకే విరాట్కి గుర్తొస్తుంది తల పట్టుకుని. ఆ తర్వాత ఏమైంది, బా తల పట్టేసింది అనుకుంటాడు. అసలు ఈ దెబ్బలేంటి అనుకుంటాడు. మూర్తిని పిలుస్తాడు. విరాట్ పిలుపుతో మూర్తి లేస్తాడు పైకి. సార్ లేచారా అంటాడు. విరాట్ మూర్తిని దగ్గరికి పిలిచి తల పట్టుకుంటూ అసలు ఏమైంది మూర్తి అంటాడు. మీకేం గుర్తుకు లేదా సార్ అంటాడు మూర్తి. అబ్బా లేదనే కదా నిన్ను అడుగుతుంది అంటాడు విరాట్. నాకు తెలియదు సార్, నేను లోపలికి వచ్చేసరికి మీరు మహి అని ఆగిపోయాడు. హా నేను మహి ఆగిపోయావే చెప్పు అంటాడు మూర్తి షర్ట్ పట్టుకొని. మూర్తి తన పాకెట్లోంచి మొబైల్ తీసి దానిలో విరాట్కి ఒక పిక్ చూపించి ఇలా ఉన్నారు సార్ అంటాడు. విరాట్ అది చూసి షాక్ అవుతాడు. ఆ పిక్లో మహి తన గుండెలపైన పడుకునుంటే విరాట్ తనని గట్టిగా హత్తుకుని మహి తలపై తన తల పెట్టి పడుకునున్నాడు. ఎంతో ప్రేమగా మహిని గట్టిగా పట్టుకునున్నాడు. అది ఆ పిక్ చూస్తేనే తెలుస్తుంది. విరాట్ పిచ్చి కోపంతో మూర్తి సెల్ విసిరి కొడతాడు. అక్కడ నుండి పైకి లేస్తాడు. మహి చేతిలోని తన షర్ట్ని విడిపించుకుని బయటికి వెళ్తాడు.
మూర్తి కూడా భయం భయంగా బయటికి వచ్చి విరాట్ పక్కన నిల్చున్నాడు. విరాట్ కోపంగా what the hell is this అంటాడు గట్టిగా. సార్ నాకు నిజంగా తెలియదు సార్, ఏమైందో తెలీదు. నేను వచ్చేటప్పటికి మీ ఇద్దరు అలా ఉన్నారు, మీకు దెబ్బలు ఎలా తగిలాయో తెలీదు. నేను ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఇద్దరికి కట్టు కట్టాను అంతే సార్ అంటాడు. అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటాడు విరాట్. అసలు అలా ఉంటే వేరేగా తీసుకెళ్ళి పడుకోబెట్టి ఉండొచ్చు కదా అంటాడు. సార్ అని పిలుస్తాడు మూర్తి. విరాట్ ఏంటి అన్నట్టు చూస్తారు. మీరు తిట్టం అంటే చెప్తాను సార్ అంటాడు. విరాట్ చెప్పు అన్నట్టుగా చూస్తాడు. నిన్న మీకు కట్టు కడుతున్నప్పుడు మీ నుండి మహీని కొంచెం పక్కకు జరిపాను సార్, కానీ మీరు వెంటనే స్పృహలో లేకున్నా మహీని దగ్గరకు లాక్కుని తననే పట్టుకొని పడుకున్నారు. ఎలాగో కష్టపడి కట్టు కట్టాను పైగా అని ఆగిపోతాడు. విరాట్ అప్పటికే షాక్గా చూస్తున్నాడు. పైగా అని విరాట్ రెట్టిస్తాడు. పైగా మీరు అలా వెళ్ళి తనని పట్టుకున్నప్పుడు నన్ను వదిలి వెళ్ళకు మహి అన్నారు సార్ అంటాడు. విరాట్ షాక్ అయిపోతాడు ఆ మాటకి. కోపం వచ్చేస్తుంది తనకి. అక్కడ నుండి లోపలున్న మహిని చూసి విసురుగా కిందికి వెళ్ళిపోతాడు. మూర్తి మహి దగ్గరికి వెళ్తాడు. విరాట్ వెళ్ళిపోయాక మహికి అప్పటికే మెలకు వచ్చి లేచి కూర్చుంటుంది. తలంతా భారంగా అనిపిస్తుంది. తల పట్టుకొని నొక్కుకుంటూ ఆ ఏమైంది అని ఎదురుగా మూర్తిని చూసి సార్ ఏమైంది నాకు అంటుంది. మహి రాత్రి జరిగింది ఏమైనా గుర్తుందా అని అడుగుతాడు. మహి లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. ఇంకో పక్క టెన్షన్గా కూడా ఉంటుంది. సార్ ఏమైంది అని అడుగుతుంది భయంగా. మూర్తి మహి పరిస్థితి చూసి భయపడకు మహి అని విరాట్కి చెప్పిందే చెప్తాడు. మహి కళ్ళలో నీళ్లు, ఎంతో ఆనందంగా మొహం వెలిగిపోయింది, కళ్ళలో మెరుపు కూడా. నిజంగా నిజంగా విరాట్ ఆ మాట అన్నాడా, నన్ను వదిలి వెళ్ళొద్దన్నాడా అంటుంది. మూర్తి నవ్వుతూ అవును, ఇంకో విషయం తెలుసా, మీ దెబ్బలకి కట్టు కట్టడానికి అలా పక్కకి జరిపానో లేదు, వెంటనే స్పృహ లేకపోయినా నీ పక్కకు చేరి నేను దగ్గరగా తీసుకుని పట్టుకుని పడుకున్నారు, అప్పుడే అన్నారు ఇలా అని అంటాడు. అప్పటికి అసలు మహి ఆనందానికి అవధులే లేవు. వెంటనే పైకి లేచింది. ఏమైంది మహి అని అడుగుతాడు మూర్తి. నేను వెంటనే విరాట్ని చూడాలి, వెంటనే తన దగ్గరికి వెళ్తాను అని ముందుకు వెళ్తూ ఉండగా ఆగు మహి, అది ఆయన స్పృహలో లేనప్పుడు అన్నారు అంటాడు మూర్తి. ఆ మాటకి మహి ఆగిపోయింది. మూర్తి మహి దగ్గరికి వెళ్ళి అవును మహి, రాత్రి ఏదో అయింది, అదేంటో నాకు తెలియదు, కానీ ఆయనకి నేను ఈ విషయం చెప్పగానే ఆయన చాలా కోపంగా విసురుగా వెళ్ళిపోయారు. అంటే ఆయన మత్తులో నిద్రలో ఆ మాట అన్నారు, స్పృహలో ఉండి కాదు. ప్లీజ్ ఇప్పుడు వెళ్తే ఇంకా నీ మీద ఫైర్ అవుతాడు, నా మాట విని ఇప్పుడొద్దు అని అంటాడు. మహి అక్కడే కింద కూర్చుండిపోయింది. మహి బాధపడకు, పద ఇంటికెళ్దాం అంటాడు మూర్తి. మహి మూర్తి ఇద్దరు ఇంటికెళ్తారు. మహి ఇంటికి వెళ్ళేటప్పటికే రాధా సూరజ్ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. మూర్తి వాళ్ళకి ముందుగానే చెప్పడంతో వాళ్ళంతా కంగారు పడలేదు. మహి కామ్గా వెళ్ళి కాసేపు పడుకుంది కళ్ళు మూసుకొని. విరాట్ తన ఇంటికి వెళ్తాడు. అక్కడే సీత కూర్చుని ఉంటే వస్తున్న విరాట్ని చూస్తుంది.
ఏంట్రా రాత్రంతా ఏమైపోయావు, ఎన్నిసార్లు కాల్ చేశాను అంటుంది. విరాట్ అసలు ఏం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆగకుండా కామ్గా రూమ్లోకి వెళ్ళి అసహనంగా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. అసలు మహి తన పక్కన ఉంది అన్న ఊహని సహించలేకపోయాడు. ఆపై మూర్తి చెప్పిన మాటలు విన్నాక అసలు తనకి ఏమీ అర్థం కాలేదు. అతనికి పిచ్చెక్కిపోతుంది. అసలు ఎవరినైతే జీవితంలో చూడకూడదని అసహించుకున్నాడో ఇప్పుడు అదే వ్యక్తి తన భార్య లోకం దృష్టిలో. విరాట్ ఆ మాటని అంగీకరించలేదు. అతనికి ఏం అర్థం కాలేదు. ఎలా ఏం చేయాలి, తనని ఎలా దూరం పెట్టాలి, తనంటే నాకు అసహ్యం అనుకుంటూ ఉండగా అతనికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే మూర్తికి కాల్ చేయాలని చూస్తాడు. కానీ తన ఫోన్ తనకి కనిపించదు. ఎక్కడ పెట్టాను, ఒకవేళ ఆఫీస్లో వదిలేశానా అనుకుని ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కదా అని వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. కిందికి వస్తాడు. సీత పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. సిద్ధు అర్చన రూమ్కి వెళ్తాడు. అర్చన ఎక్కడా కనపడదు. ఎక్కడికి పోయింది ఇది అనుకుంటూ ఇల్లంతా వెతుకుతున్నాడు. చివరికి గార్డెన్లో ఏదో మొక్క నాటుతూ కనిపిస్తుంది. అర్చన దగ్గరికి వెళ్ళి తన వెనకే నిల్చున్నాడు. మొక్క నాటి వెనక్కి ఒక్కసారిగా తిరుగుతుంది అర్చు. అలా తన వెనక్కి తిరిగినప్పుడు సిద్ధు పెదవులు అర్చన నుదురిని ముద్దాడుతాయి. అర్చన ఒకడుగు వెనక్కి వేసింది అంత సడన్గా సిద్ధుని చూసేసరికి. రేయ్ ఇలా భయపెడితే ఎలా, ఎవరైనా ఇలా నిల్చుంటారా అని అరుస్తూ ఉంటుంది. సిద్ధు నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళి తన నడుం పట్టుకుని దగ్గరకు లాక్కుని రెండు చేతులతో గట్టిగా చుట్టుకొని, ఏంటే ఇప్పుడు చెప్పు అంటాడు. అర్చనకి ఒక్క మాట కూడా రాదు. సిద్ధు వదులు, ఎవరైనా చూస్తారు అంటుంది కంగారుగా తలదించుకుని. సిద్ధు తనకి దూరంగా జరుగుతాడు. అర్చన తన గదికి వెళ్తుంది పైకి. సిద్ధు కూడా తన వెనకే వెళ్తాడు. సిద్ధు గదిలోకి వెళ్ళేసరికి అర్చన కనిపించదు. ఇప్పుడేగా వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఉండగా అర్చన వెనక నుండి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. సిద్ధు అర్చన అలా చేసేసరికి నవ్వి, భయం అన్నావు అంటాడు. ఆమె నవ్వి, అది అందరి ముందు, వాళ్ళు నన్ను ఏమీ అనరు కానీ నిన్నంటే నేను తట్టుకోలేను అంటుంది. సిద్ధు హహ అవునా అంటాడు. కానీ నీకు పనిష్మెంట్ ఉంది అంటాడు. అర్చన ఏంటి అని అంటుంది అర్థం కాక సిద్ధుకి దూరంగా జరుగుతూ. ఎస్ అవును అంటాడు. సరే ఏం చేయాలి, గుంజీలు తీయాలా అని అడుగుతుంది. సిద్ధు నవ్వి, ఒసే తింగరి అని తన దగ్గరకు లాక్కుంటాడు. నీ పనిష్మెంట్ అది, నీకు నాలో నచ్చే రెండు చోట్ల ముద్దు పెట్టాలి, అలాగే నేను కూడా నాకు నచ్చిన చోట ముద్దు పెడతాను అంటాడు. నో అంటుంది అర్చన. నీ సంగతి నాకు తెలియదు కానీ నేను మాత్రం పెడతా అని ఆమెని ఇంకా దగ్గరకు తీసుకుని ఆమె కళ్ళపైన ముద్దు పెడతాడు. నాకు నీ రెండు కళ్ళంటే నాకు చాలా ఇష్టం, అందుకే వాటిపైన ముద్దు పెట్టా అంటాడు. అర్చన నవ్వి అతని గుండెపైన ముద్దు పెడుతుంది. నాకు నీ మనసంటే ఇష్టం అందుకే అని నవ్వుతూ అంటుంది. మరి ఇంకొకటి బ్యాలెన్స్ అంటాడు నవ్వుతూ. అర్చన సిద్ధు మొహం తన రెండు చేతుల్లోకి తీసుకుని అతని నుదుటిపైన ముద్దు పెడుతుంది. నాకు నీ తెలివి కూడా బాగా ఇష్టమే అని అక్కడి నుండి పారిపోవడానికి చూస్తుంది. కానీ సిద్ధు ఆమెను ఆపి ఇది చీటింగ్ అంటాడు. అవునా, అయితే అలాగే అనుకో అంటుంది విడిపించుకోవడానికి చూస్తూ. సిద్ధు నీతో మాట్లాడాలి అంటాడు అర్చనతో. ఏంటి అని అడుగుతుంది.
సిద్ధు అర్చనకి నిన్న హాస్పిటల్లో జరిగిందంతా చెప్తాడు. మొత్తం విని అయితే ఆ ఇద్దరు దొరకాలన్నమాట అంటుంది అర్చన. అవును అంటాడు సిద్ధు అర్చనాని ముద్దు పెట్టుకుంటూ. ఈలోపు సీత కింద నుండి అర్చనాని పిలుస్తుంది. అర్చన సిద్ధు నుండి విడిపించుకుని వెళ్ళిపోతుంది. విరాట్ ఆ రోజు అందరికన్నా ముందే వచ్చేస్తాడు. మొబైల్ కోసం ఆఫీస్ అంతా వెతుకుతాడు. ఎక్కడా కనపడి చావదు. ఒకవేళ మహి రూమ్లో పడిపోయిందా అనుకుని వెళ్ళి చూస్తాడు. నిన్న జరిగింది గుర్తుకొచ్చి చిరాగ్గా కోపంగా ఆ రూమ్ అంతా వెతుకుతాడు. చివరికి పేపర్ మధ్యలో దొరుకుతుంది. మొబైల్ స్విచ్ ఆఫ్ అయ్యి ఉంటుంది. దాన్ని తీసుకుని క్యాబిన్లోకి వెళ్ళి ఛార్జింగ్ పెడతాడు. కూర్చుని ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కాసేపటికి అందరూ టైంకి ఆఫీస్కి వస్తారు. మూర్తి వచ్చి విరాట్ని విష్ చేస్తాడు. విరాట్ మూర్తితో, మూర్తి మనం ముంబైకి వెళ్తున్నాం కదా, మనతో పాటు మహి కూడా వస్తుంది. మనం ఇచ్చే ఫండ్స్ సరిపోయినా ఇంకా అవసరం పడొచ్చు. సో దానికోసం ఇప్పుడు మనం మీటింగ్ పెట్టుకునే వాళ్ళతో కూడా కుదిరితే డీల్ మాట్లాడదాం. ఈ విషయం వాళ్ళ హాస్పిటల్ అండ్ ఇన్స్టిట్యూట్కి ఇన్ఫార్మ్ చేయండి. అలాగే తనకు కూడా చెప్పి రెడీగా ఉండమనండి అంటాడు ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటూనే. ఈలోపు మహి వస్తుంది. మూర్తి తనను చూసి ఏంటిక్కడ అన్నట్టు చూశాడు. మహి కల్లార్పి ఏం కాదు అని చెప్పి అక్కడే ఎప్పుడు తను కూర్చునే ప్లేస్లో కూర్చుని వర్క్ చేస్తుంది. విరాట్ తనని చూస్తాడు. ఒక పక్క కోపం వస్తున్నా అణుచుకుని తన వర్క్ తను చేసుకుంటున్నాడు. మూర్తి వాళ్ళిద్దరినీ అయోమయంగా చూసి బయటికెళ్ళి సీతగారికి కాల్ చేసి చెప్తాడు. ఆమె సరే అని హా అన్నట్టు మూర్తి విరాట్కి ఫోన్ ఇవ్వు అంటుంది. మూర్తి తీసుకొచ్చిస్తాడు. విరాట్ స్క్రీన్ పైన నానమ్మని చూసి చెప్పు నానమ్మ అంటాడు. విరాట్ రేపు నీది మహీది రిసెప్షన్ ఉంది, సో మీరిద్దరూ షాప్కి వెళ్ళి బట్టలు తీసుకోండి అంటుంది చాలా నార్మల్గా. విరాట్కి పిచ్చి రేజ్ అయిపోతుంది. నానమ్మ నువ్వేమంటున్నావు తెలుస్తుందా, తెలిసే అంటున్నావా అని అడుగుతాడు పంటి బిగువున కోపం దాచి. చూడు విరాట్, నిన్నేను తనతో కలిసి ఉండమనట్లేదు, కానీ పెళ్లి జరిగాక రిసెప్షన్ ఎందుకు పెట్టలేదని అందరూ అడుగుతున్నారు. ప్లీజ్ ఇంటి పరువుని రోడ్డులో పెట్టకు, అర్థమైందనుకుంటాను అని చెప్పి ఇంకో మాటికి తావు లేకుండా పెట్టేస్తుంది. విరాట్కి కోపంలో ఏం చేయాలో అర్థం కాదు. ఈలోపు మహీకి కాల్ వస్తుంది. అది చేసింది సీతనే. మహి కూడా విషయం చెప్పి ఇద్దరిని వెళ్ళి సెలెక్ట్ చేసుకుని రమ్మంటుంది. మహి విరాట్ వంక చూస్తుంది. అతను అప్పటికే మహిని కోపంగా తినేసేలాగా చూస్తున్నాడు. సరే అమ్మమ్మ అని విరాట్ని అలాగే చూస్తూ ఫోన్ పెట్టేసి తన పని తను చేసుకుంటుంది. విరాట్కి అసలేం అర్థం కాదు. ఆ రోజంతా అసలు ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేయరు, మాట్లాడుకోరు. ఈవినింగ్ విరాట్ కన్నా ముందే మహి వెళ్ళిపోతుంది క్యాబిన్ నుండి. విరాట్ అది చూసి అమ్మయ్య వెళ్ళిపోయింది అనుకుని ఫోన్ తీసుకుని వెళ్తాడు కిందకి. విరాట్ అప్పటికి కూడా తన ఫోన్ చూడు, బహుశా గ్యాలరీలో ఆ వీడియో చూసి ఉంటే తెలిసేదేమో. విరాట్ కిందికి వచ్చేసరికి మహి అతని కార్ని ఆనుకుని ఫోన్లో పబ్జీ ఆడుతూ ఉంది. విరాట్ కోపంగా చూస్తాడు. మనసులో ఇది దీని పబ్జీ అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలని చూస్తే మహి అడ్డంగా ఉంటుంది. మహి ఏమో గేమ్లో మునిగిపోయింది. విరాట్కి చిర్రెత్తుకుని తనని పక్కకి నెడతాడు. మహి అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది. హేయ్ ఎందుకలా నెట్టావ్ అంటూ కోపంగా బలవంతా యూజ్ చేసి విరాట్ని నెడుతుంది. విరాట్ ఒక్క అడుగు వెనక్కి వేస్తాడంతే.
మహి కోపంగా వెళ్ళి విరాట్ కారులో కూర్చుంటుంది. విరాట్కి ఇరిటేషన్ వచ్చేస్తుంది. లాభం లేదు, ఈరోజు దీని తెక్క కుదురుస్తాను అని కార్ని స్టార్ట్ చేసి బీభత్సమైన స్పీడ్తో పోనిస్తాడు. కానీ విచిత్రంగా మహి అస్సలు భయపడదు. విరాట్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కారు స్పీడ్ తగ్గించి మామూలుగానే నడుపుతూ మహి వంక చూస్తాడు. మహి నవ్వుతూ, నువ్వు స్పీడ్ ఎంత పెంచినా నాకు భయం లేదు విరాట్, ఎందుకంటే నా పక్కన నువ్వున్నావుగా, నువ్వే నా ధైర్యం విరాట్ అంటుంది. ఆ మాటికి ఒక్కసారిగా విరాట్ బ్రేక్ వేస్తాడు. కాస్త ఖాళీ రోడ్డు కాబట్టి సరిపోయింది, లేకుంటేనా వెనకొచ్చే బండి ఏదైనా ఉండి ఉంటే డాష్ ఇచ్చేసేది. విరాట్ గతంలోకి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.